Hi hello welcome back to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఫ్రీ బస్లో ప్రయాణం చేస్తున్న ఆడవాళ్ళకు మాత్రమే అండి ఈ టిప్స్ అనేది. ఎందుకంటే ఫ్రీ బస్లో వెళ్తూ కూడా మనం మనీని చాలా ఎక్కువగా సేవ్ చేసుకోవచ్చు అండి. అది ఎలాగో ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫ్రీ బస్లో వెళ్తూ కూడా మనం ఎంత మనీ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో ఫుల్గా డీటెయిల్ చెప్తానండి. ఎలా మనీ సేవ్ చేసుకోవాలి, ఏ విధంగా అనేది కొన్ని టిప్స్ అయితే చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా మనము ఇప్పుడు బిజినెస్ చేసే వాళ్ళైనా లేకపోతే లేడీస్కి ఎక్కువగా మనం ఇది వీడియో మాత్రం ఓన్లీ ఫ్రీ బస్లో ప్రయాణించే వాళ్ళకు మాత్రమేనండి, మిగతా వాళ్ళకి కాదు, లేడీస్కి. ఎందుకంటే మీరు ఆఫీస్కి వెళ్ళేవారైనా లేకపోతే కూరగాయలు అమ్మే వాళ్ళైనా లేకపోతే మనం ఎప్పుడైనా కానీ వెళ్తూ ఉంటాం కదా, జర్నీలు చేసేటప్పుడు మనం ఆ బస్కు వెళ్తూ ఉంటాము. ఒకప్పుడు మనం ఆ బస్ ఎక్కడికి వెళ్ళినా కూడా మనం ఛార్జ్ అనేది కంపల్సరీ ఇవ్వాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు ఫ్రీ బస్లో మనం వెళ్తున్నప్పుడు దానికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉండదు కదా. కాబట్టి మీరు ఒకవేళ ఆఫీస్కి వెళ్ళేవారు అనుకోండి, నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఆఫీస్కి వెళ్ళేవారు డైలీ బస్కు మనం వెళ్తూ ఉంటాం కదా, అప్పుడు మీకు ఐడియా ఉంటుంది కదా, అంటే బస్సులో మనము మీరు వెళ్ళే మీరు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి ఎంత అమౌంట్ అవుతుంది. ఒకవేళ 100 రూపీస్ అనుకోండి ఛార్జీ, ఆ 100 రూపీస్ మీరు ప్రతిరోజు ఒక బాక్స్లో సేవింగ్ చేస్తూ ఉండండి. ఒకవేళ మీరు ప్రతిరోజు చేయలేకపోతే శాలరీ వస్తానే ఇక ఈ మంత్కు ఇంత అయ్యిందనే ఉద్దేశంతో ఆ బాక్స్లో అమౌంట్ వేసేసేయాలి ఫస్ట్ శాలరీ వస్తానే. అలా చేస్తే మీకు తెలియకుండానే ఒక 1 ఇయర్ పెట్టేసేయండి, దాన్ని ముట్టుకోకూడదు. మళ్ళీ దాంట్లో వేసిన డబ్బుల్ని మీరు తీయకుండా ఆ డబ్బుల్ని మీరు జాగ్రత్తగా దాచిపెడుతూ ఉంటే 1 ఇయర్కి మీకు ఒక గోల్డ్ అనేది వస్తుందండి కంపల్సరీ, నేను చెప్తున్నాను. ఎందుకంటే మీకు ఈరోజు 100 అంటే పెద్ద అమౌంట్ కాదని చెప్పట్లేదు, నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఈరోజు ఈ అమౌంటు సరేలే ఏముంది, ఎటు ఫ్రీ బస్సే కదా, మనం డైలీ వెళ్ళేదే కదా అని అలా వెళ్ళే బదులు మీరు అంటే ఇప్పుడు ఫ్రీ బస్సులో వస్తున్నప్పటి నుంచి లాస్ట్ ఇయర్ అప్పుడు మీరు డబ్బులు ఇదే అమౌంట్ ఖర్చు పెట్టింటారు కదా, అదేవిధంగా ఇప్పుడు కూడా రన్ చేస్తూ ఉన్నాడు. కానీ దీన్ని మనం సేవింగ్స్లో చేసుకుందాము. ఈ అమౌంట్ కూడా మీకు సేవింగ్ అవుతుంది కదా, అంటే ఇంట్లోకి యూజ్ చేసుకోవచ్చు. అంటే ఇంట్లోకి అంటే ఖర్చులు వస్తూనే ఉంటాయండి. దాని బదులు ఇలా సేవ్ చేసి మీ పిల్లలకు గోల్డ్ కాయిన్స్, లేకపోతే మీకు అప్పటికే 1 ఇయర్ తర్వాత మీకు ఏదో ఒక దానికి యూజ్ అవుతుంది కదా, ఒక అప్పు తీర్చుకోవడము, పిల్లలకు ఫీజులు, అట్లా ఏదో ఒక దానికనే ఆ అమౌంట్ అనేది పెద్ద అమౌంట్ అవుతుంది. అప్పుడు ఇప్పుడు 100 రూపీస్ అనేది ఇప్పుడు చిన్న అమౌంట్, దీంతో మనకు కూరగాయలు వస్తాయి అంతే. 2 కిలోల టమోటాలు అయితే సరిపోతాయండి ఇప్పుడు, ఇంకా 100 రూపీస్కి ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. కానీ ఇదే అమౌంట్ మనం సేవింగ్ చేసుకుని, అంటే లాస్ట్ ఇయర్ మనం దీన్ని ఖర్చు పెట్టాము, కానీ ఈ ఇయర్ మనం ఖర్చు పెట్టట్లేదు. కాబట్టి ఈ ఇయర్తో మనము ఈ మనీని మనం సేవ్ చేయాలి. అలా ఆలోచించండి. ఫ్రీ బస్సులోనే కదా మనం వెళ్ళేది అనుకోకుండా ఇలా చేయడం వల్ల మీకు చాలా అమౌంట్ అనేది సేవ్ అయితే అవుతుందండి. దీంతో మీరు చాలా మనీ అనేది సేవ్ అయితే చేసుకోవచ్చు. సో 1 ఇయర్ వరకు కాబట్టి మీకు చాలా అమౌంట్ అయితే వస్తుంది. కానీ దాన్ని మీరు మళ్ళీ యూజ్ చేయకూడదు. ఇప్పుడు అవసరం ఉంది కదా అని 100 రూపీస్ తీయడం అట్లా చేయొద్దండి, ఎప్పుడు అలా చేయొద్దు. ఒక్కసారి మీరు సేవింగ్స్ ఒక బాక్స్లో వేశారు అంటే అది మీరు మళ్ళీ యూజ్ చేయకూడదండి.
ఇలా చేస్తే కానీ చాలా అమౌంట్ అనేది మీరు సేవ్ చేసుకోవచ్చు. చాలామంది డబ్బులు సంపాదిస్తూ ఉంటారు, కానీ ఆ డబ్బుల్ని ఇప్పుడు శాలరీ వస్తుంది మనకైనా కూడా శాలరీ వస్తుంది అనుకోండి, ఆ శాలరీ మొత్తం ఖర్చు అయ్యే విధంగా చూసుకోకూడదండి. ఎప్పుడు కూడా సేవింగ్స్ అనేది కంపల్సరీ ఉండాలి. మనం ఎంత కష్టపడి డబ్బులు అంటే మనం ఎంత కష్టపడి డబ్బులు సంపాదించినా దాంట్లో నుంచి కొద్దిగా సేవింగ్ అనేది కంపల్సరీ చేయాలి. సేవింగ్ చేయాలంటే ముందు ఇట్లాంటి చిన్న చిన్నవి కూడా కంపల్సరీ చేయాలండి. కొంచెం ఇబ్బందిగా ఉన్నా కూడా ట్రై చేయండి, కంపల్సరీగా వర్కౌట్ అయితే అవుతుంది. నాకు వచ్చిన ఈ ఐడియాని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇక మనం ఎంత కష్టపడి సంపాదించడం అనే దానికంటే మనం ఎంత పొదుపు చేశామనేది ముఖ్యమండి. అలా కాకుండా వచ్చిన అమౌంట్ వల్ల మనం మొత్తం అయిపో చేసుకుంటూ ఉంటే ఇక మనకు రేపొద్దున మనకు అప్పులే అవుతాయండి. ఈరోజు పొదుపు చేస్తే అది మన అవసరాలకు అంటే రేపొద్దున ఏదైనా పెద్ద అవసరం పడింది అనుకోండి, అట్లాంటి టైంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. అలా కాకుండా ఇప్పుడు మొత్తం అమౌంట్ వల్ల మనం ఖర్చు పెట్టుకుంటూ ఉంటే మన అవసరం రేపొద్దున మనకి ఏదైనా పెద్ద అవసరం పడినప్పుడు కంపల్సరీ వేరే వాళ్ళని అడిగి అప్పు తెచ్చుకోవాలి. అప్పు తెచ్చుకుంటే దానికి మనం ఇంట్రెస్ట్ కట్టడానికనే సరిపోతామండి కంపల్సరీ. ఎందుకంటే చాలా ఇంట్రెస్ట్కే మనకు సరిపోతాం. మనకు వచ్చే జీతం ఎంత, మనం అప్పు తెచ్చుకుని దానికి ఇంట్రెస్ట్లు కట్టుకుంటూ కూడా మనం ఇంకా అసలు కూడా కట్టమండి. అంటే ఎందుకంటే సరిపోదు మనకు. దాని బదులు మన దగ్గర ఉన్న అమౌంట్లోంచి మనం సేవింగ్ చేసుకుంటే బెస్ట్ కదా. దానికి వడ్డీ కట్టడం కంటే, అంటే మనం అప్పు తెచ్చుకుని దానికి వడ్డీ కట్టడం కంటే మనం ఇలా సేవింగ్ చేసుకుంటే మనకు మన పరిస్థితులు బాగలేనప్పుడు ఈ అమౌంట్ అనేది మనకు యూజ్ అవుతుంది. ఇక ఎప్పుడైనా కానీ మన స్తోమతకు తగ్గట్టు కూడా పొదుపు చేసుకోవాలండి. ఇప్పుడు లేడీస్ కాబట్టి ఇలా బస్సులో వెళ్ళి జర్నీ చేసేటప్పుడు ఉన్న అమౌంట్, ఒకవేళ నేను జాబ్ చేసే వాళ్ళకే కాదండి, ఇప్పుడు మీరు ఎప్పుడో ఒకసారి అంటే 1 మంత్కి ఒకసారి 2 మంత్స్కి ఒకసారి ఊరికి వెళ్తుంటారు. అమౌంట్ ఎంత అవుతుంది, ఒక 500. ఆ అమౌంట్ తీసి పక్కన పెట్టండి. అలా మీరు ఎన్నిసార్లు జర్నీ చేస్తారో ఆ అమౌంట్ను మీరు తీసి పక్కన పెట్టండి. మీరు బస్ ఎక్కినారా ఆ అమౌంట్ ఎంతనో మీరు ముందే డైరీలోనో ఫోన్లో నోట్ చేసుకోండి ఎంత అనేది. మీరు ఇంటికి వచ్చాక ఆ అమౌంట్ మీరు సేవింగ్ బాక్స్లో వేసేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు అమౌంట్ అనేది సేవ్ అయితే అవుతుందండి. ఇక ఇక్కడ వచ్చేసి మీకు మన స్తోమతకు తగ్గట్టు కంపల్సరీ పొదుపు చేసుకోవాలండి. కొంతమంది దగ్గర 1 రూపాయితో పొదుపు చేస్తారు, కొంతమంది 10 రూపీస్, కొంతమంది 100 రూపీస్. అలా మీరు ఎంతైనా కానీ పొదుపు అనేది చేయాలండి. ఎందుకు పొదుపు చేయాలండి? ఉండేది ఒకటే జీవితం, హ్యాపీగా తిని ఎంజాయ్ చేసుకుంటూ ఉండక ఈ పొదుపులు ఇవన్నీ ఎందుకు అనుకుంటుంటారు కదా. కాదండి, ఇప్పుడున్న జనరేషన్ అయితే డబ్బులు ఉంటేనే మనల్ని మనుషుల లెక్క చూస్తున్నారు. అసలుకి డబ్బుకు ఉన్నంత విలువ కూడా అంటే రెస్పెక్ట్ కూడా మనిషికి అస్సలు ఉండట్లేదు. చాలాసార్లు అయితే ఇది ఫేస్ అయితే నేను చేశాను. అందుకనే ఎప్పుడూ కూడా ఒక్క రూపాయి కూడా వేస్ట్ చేయకుండా చాలా ఉన్నంతలోనే నేను అడ్జస్ట్ అవుతూ పొదుపు అనేది చేసుకుంటూ ఉంటానండి. మనకు లక్షలు అవసరం లేదండి. ఉన్న మనం ఎంత వస్తుంది దాంట్లో ఎంత పొదుపు చేయగలం, ఎక్కడ వేస్ట్ చేయకుండా అనేది ఇంపార్టెంట్ అండి.
ఇక డబ్బులు ఉంటేనే కదా మనల్ని కనీసం ఒక మనుషులాగానే చూస్తారు. ఇప్పుడు ఎక్కడికైనా ఫంక్షన్లకు అక్కడ వెళ్తే కన్నా డబ్బు మంచిగా వాళ్ళు మంచిగా రెడీ అయ్యి వచ్చి మంచిగా నగలు వేసుకొని అన్నీ రెడీ అయ్యి వచ్చారనుకో, వాళ్ళని ఒక లెక్క ట్రీట్ చేస్తారు. అలాగే ఏం లేకుండా సింపుల్గా ఒక చిన్న మెడలో ఒక తాళిబొట్టు గొలుసు వేసుకొని వచ్చి అది కూడా వేసుకోరాని వాళ్ళు కూడా ఉంటారులేండి. ఆ తాళిబొట్టు గొలుసు వేసుకొని వచ్చి చిన్నగా నార్మల్గా సింపుల్గా వచ్చే వాళ్ళని వాళ్ళకు డబ్బులు ఉండదు కదా, ఈజీగా తెలిసిపోతుంది. అలాంటి వాళ్ళని చూస్తే అసలు పలకరిని కూడా పలకరిరు. కానీ ఏదో ఒక బంధువులు అనే విధంగా ఒక పెళ్ళికాడు మన మొహాన్ని ఇస్తారు అంతేనండి. అట్లా ఉండకుండా మనకు అంటే వాళ్ళ కోసం అని కాదు, మనకంటూ మనం కూడా మనకు ఇలా అమౌంట్ని వేస్ట్ చేసుకుంటూ ఉండే బదులు మనం కూడా మంచిగా సేవింగ్ చేసుకుంటూ మనకు నచ్చినటువన్నీ కొనుక్కొని మనకు కూడా ఉంటుంది కదా ఒక హ్యాపీనెస్. అందుకు చెప్తున్నాను అండి. ఇది నాకు వచ్చిన ఒక చిన్న ఐడియా, నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు డబ్బులు లేనప్పుడు మన చుట్టూ ఉన్న ఎవ్వరు ఉండరండి, బంధువులు అస్సలు ఉండనే ఉండరు. అదే మన దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, ఇప్పుడు బావిలో నీళ్ళు ఉంటేనే కప్పలు చేపలు అన్నీ వస్తాయి. అదే బావిలో నీళ్ళు లేకపోతే ఏమీ రావు కదా. అలా మన దగ్గర ఉన్నాయనుకోండి డబ్బులు, ఆటోమేటిక్గా బంధువులల్లా మన దగ్గరకు వచ్చేస్తారండి. ఒకప్పుడు మన దగ్గర డబ్బులు లేనప్పుడు మాత్రం అసలు ఎవరు ఉండరు. ఇలాంటి సిచ్యువేషన్లు అయితే చాలా జరుగుతూనే ఉంటాయి కదా. కాబట్టి మీరు ఎంత సేవింగ్ చేసుకుంటారనేది మీకు నచ్చిన విధంగా మీ బడ్జెట్ని బట్టి సేవింగ్ చేసుకోండి. ఇక వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నాకు వచ్చిన చిన్న ఐడియాని మీతో షేర్ చేసుకుంటున్నాను అండి. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లేడీస్ అందరూ ఫాలో అయిపోండి ఈ టిప్ని.